Welcome to A P T V ten news. Kurnool జిల్లా ఆధ్యాత్మిక క్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మూడు వందల యాభై మూడో ఆరాధన ఉత్సవాలు భాగంగా నేడు పూర్వారాధన ఉత్సవాలు మఠ పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ఆధ్వర్యంలో వైభవంగా జరిగాయి.
కొందరి ప్రముఖులకు రాఘవేంద్ర అనుగ్రహ అవార్డులను మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ప్రదానం చేశారు. పూర్వారాధన పురస్కరించుకొని ఉత్సవమూర్తి ప్రహ్లాద రాయుళ్లను సింహ వాహనాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిని సింహ వాహనంలో ఆసనలు చేసి వేద మంత్రోచ్చరణల నడుమ మేళ తాళాలతో మఠం ప్రాకారంలో ఊరేగించారు. అనంతరం ఉత్సవమూర్తి ప్రహ్లాదరాయుళ్లను ఊంజల సేవ నిర్వహించారు. మఠం ముందు ఉన్న యోగీంద్ర సభా మండపంలో ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖులు బెంగళూరుకు చెందిన బీజీఎస్ గ్రూప్ హాస్పిటల్స్ అధినేత ప్రకాశ్నాథ్ స్వామీజీకి, బెంగళూరుకు చెందిన రఘుపతి ఉపాధ్యాయ, వారణాసికి చెందిన వర్జభూషణకు రాఘవేంద్ర అనుగ్రహ అవార్డులను మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ప్రదానం చేశారు.
నిరస్తదోషో నిరవద్యవేషः ప్రత్యర్థ్యపోకర్త్వనిధానవాసः.
ತುಂಗಾ ತೀರದಿ.
ಮಹಿಮಾತಿಶಯಗಳನ್ನ ನಾವು ಸ್ವಲ್ಪ ತಿಳಿಯಬೇಕು. ಆದರೆ ಗುರು ಸಾರ್ವಭೌಮರ ಮಹಿಮೆ ಅಪಾರವಾಗಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಈ ಅಪಾರವಾದಂತಹ ಮಹಿಮೆಯನ್ನ ನಾವು ತಿಳಿಯಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯವೋ ಅಂತಂದ್ರೆ, ರಾಘವೇಂದ್ರ ವಿಜಯದಲ್ಲಿ ನಾರಾಯಣಾಚಾರ್ಯರು ಒಂದು ಮಾತನಾಡ್ತಾರೆ. ಅಸ್ಮದ್ ಗುರುಣಾಂ ಆಧಿಕ್ಯಂ ಕವಿ ಭೋವಾನ್ ವರ್ಣಯೇ. ನಮ್ಮ ಗುರು ಸಾರ್ವಭೌಮರ, ಗುರುವರ್ಯರ ಆ ಮಹಿಮೆ, ಆ ಕಾರುಣ್ಯ, ಆ ಹೃದಯ ವೈಶಾಲ್ಯತೆ, ಹೃದಯದ ಶ್ರೀಮಂತಿಕೆ, ಅವರ ತಪಸ್ಸು, ಅವರ ವೈರಾಗ್ಯ, ಇವುಗಳನ್ನ ಯಾರಿಂದಲೂ ಕೂಡ ವರ್ಣನೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ.